పుష్ప సినిమా రిలీజ్ అయ్యాక సుక్కు ఇంకా బన్నీ పేర్లు గ్లోబల్ వైడ్ గా వినబడుతుంది. తెలుగు మరియు హిందీ, కేరళ భాష వాళ్ళైతే సినిమాని ఓ రేంజ్ లో కూర్చోబెట్టారు. ఇది గమనించిన సుక్కు పార్ట్ టూ ని పెద్దగా ప్లాన్ చేసుకున్నాడు. బడ్జెట్ కూడా పెరిగింది. రీసెంట్ గా టూ సాంగ్స్ వదిలారు, స్టిల్ ట్రెండింగ్ లో ఉన్నాయి. అయితే ఇందులో బ్యాడ్ థింగ్ ఏంటంటే సినిమాని ఆగస్ట్ నుండి డిసెంబర్ కి షిఫ్ట్ చేయడం. అసలు ఎందుకు అయింది అలా? చలో చూద్దాం. కొందరు చెప్పేది ఏంటంటే సినిమా షూట్ మొత్తం కంప్లీట్ అయింది కానీ ఇంకా సాంగ్ షూట్ అవ్వలేదంట. ఓకే ఫైన్, నిజంగా ఇదే నిజమైతే టోటలీ ఫైన్. టైం ఉంది కాబట్టి ప్రోడక్ట్ ని ఇంకా మంచిగా తీసుకురావడానికి ట్రై చేసే ఛాన్స్ ఉంది. కానీ ఇంకొందరు మాట్లాడేది ఏంటంటే సినిమాకి బయర్స్ లేరు అని. ఎందుకు లేరంటే పుష్ప ఫస్ట్ పార్ట్ భారీగా హిట్ కావడంతో పార్ట్ టూ కి మూవీ టీం ఎక్కువ ప్రైస్ కి ఇస్తున్నట్టు తెలుస్తోంది. మూవీ టీం చెప్పిన ప్రైస్ కి బయర్స్ కొన్నికి ముందుకు రావట్లేదు. పుష్ప గారి రూలింగ్ కి బయట మంచి మార్కెటే ఉంది, కాదనట్లేదు. కానీ మరీ ఓవర్ గా అనుకోవడం కూడా తప్పే. నిజానికి ఈ పాన్ ఇండియా వచ్చినప్పటి నుండి మనకి దరిద్రం తగులుకుంది. మా సినిమాకి ఇన్ని కోట్లు అంటే మా సినిమాకి ఇన్ని కోట్లు. సినిమా ఎలా అయినా ఉండని, రిలీజ్ కి ముందు సినిమాపై హైప్ పెంచడం వల్ల డబ్బులు వాళ్ళే తెచ్చుకోవడం, సినిమా చూసి జనాలు పిచ్చోళ్ళ కనిపిస్తున్నారా? హోప్ మన సుక్కు గారు ఇలాంటి ఆలోచనలు లేరని అనుకుంటున్నా. నాకు బాగా నమ్మకం ఉంది Sukku and Bunny will deliver great product అని. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే సినిమా పోస్ట్పోన్ అవడానికి కారణం పవన్ కళ్యాణ్ అంటున్నారు. అసలు ఎక్కడి నుంచి వస్తారు కదా ఈ స్క్రాప్ బ్యాచ్ అంతా? అదంట బన్నీ వెళ్లి నంద్యాలో ప్రచారం చేశారని ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పుష్ప సినిమా కొనకుండా బయర్స్ ని ఆపేస్తున్నారంట. అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? అక్కడ పవన్ కళ్యాణ్ ఆయన సుఖాల్ని కాదనుకొని ప్రజల కోసం వచ్చిన మనిషి, ఇంకా సహాయం చేస్తారు కానీ నాశనం కోరుకునే మనిషి అయితే కాదు. ఇది నేను చెప్పడం కాదు, పవన్ కళ్యాణ్ గారి నుంచి తెలిసిన ఏ పర్సన్ అయినా అదే చెప్తారు. పుష్ప సినిమా పోస్ట్పోన్ అవడంలో మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.